మేము ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో జీవామృతం తయారు చేసే విధానం అండి. ముందుగా మేము 220 లీటర్ల డ్రమ్ అండి ఇది. 180 లీటర్ల నీళ్ళు తీసుకున్నామండి. 10 కేజీలు దేశీ ఆవు పేడ తీసుకున్నామండి. అదేవిధంగా 10 లీటర్ల దేశీ ఆవు మూత్రము, 2 కేజీలు ఉలవపిండి తీసుకున్నాం, ద్విదళాల పిండి ఏదైనా పర్వాలేదు. అలాగే 2 కేజీలు బెల్లం తీసుకున్నామండి. గుప్పెడు పుట్టమట్టి తీసుకున్నామండి. ఇది ఈ విధంగా మనం జీవామృతాన్ని తయారు చేస్తున్నామండి. ముందుగా మనం పేడని తీసుకుని డ్రమ్ములో వేసేసుకుంటామండి. తర్వాత దేశీయ ఆవు మూత్రం 10 లీటర్లు కూడా పోయడం జరుగుతుందండి. తర్వాత ఉలవపిండి గడ్డలు లేకుండా కొద్దిగా ముందుగా నీటిలో కలిపేసుకుని, అదేవిధంగా బెల్లం కూడా మనం కరిగిపోయే వరకు నీటిలో కలిపేసుకుంటాం, లేకపోతే గడ్డలు కిందకి వెళ్ళిపోతాయి. పుట్టమట్టిని కూడా ఈ బెల్లం ద్రావణంలో కలిపేసుకుంటామండి. ఇది మనం ఇలాగ ఉండలు లేకుండా కలుపుకున్న ఈ ఉలవపిండి ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ ద్రవజీవామృతంలో కలుపుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా బెల్లం కూడా ఈ నీటిని కూడా ఈ ద్రవజీవామృతంలో కలుపుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా కలుపుకున్న జీవామృతాన్ని ఒక కర్ర సహాయంతో సవ్య దిశలో కుడివైపు గడియారం తిరిగే వైపు మాత్రమే దీన్ని ఉదయం సాయంత్రం సవ్య దిశలో ఉదయం 10 నిమిషాలు, సాయంత్రం 10 నిమిషాలు తిప్పుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా తయారు చేసుకున్న జీవామృతంపై ఓ గోనె సంచితో కప్పి ఉంచుకోవాలండి. ఎంచేత అంటే ఇది కప్పకపోతే సూర్యరశ్మి వల్ల ఇందులో ఉన్న సూక్ష్మజీవులన్నీ కూడా చనిపోవడం జరుగుతుందండి. ఇది మనకి 4 రోజులకి తయారవుతుందండి. 9 రోజుల లోపల వాడుకోవాలండి, లేకపోతే అందులో ఉన్న బ్యాక్టీరియా చనిపోతుంది. ఓ బకెట్ పట్టుకుని డొక్కు పట్టుకుని ఒక ఎకరానికి కళ్ళాపు చల్లినట్టు చల్లేసుకుంటామండి. ఈ చల్లుకోవడం వల్ల పైన పడింది పెస్ట్కి పనిచేస్తుందండి, అదేవిధంగా కింద పడింది పురుగుకు పనిచేస్తుంది. పైగా జీవామృతం వేసిన పొలాల్లో ఎక్కడ ఎలకలు కొట్టిన దాఖలాలు లేవండి. పురుగుల కంటే ఏమవుతుందంటే ఆ వాసనకి ఏదైతే కాండం తొలిచే పురుగు ఉందో రెక్కల పురుగు, అది మన చేలో వాలదండి. ఆ వాసనకి పక్క వాళ్ళ చేలోకి పోతుంది. ఆ విధంగా కూడా పెస్ట్కి కూడా పనిచేస్తుంది. రెండో విధంగా ఏం చేస్తామంటే 100 లీటర్ నీటికి 30 లీటర్లు జీవామృతం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పెస్ట్ అండ్ డిసీజెస్ కూడా చాలా బాగా నివారణ అవుతుందండి. పంటకు పోషణ మరియు రక్షణగా కూడా బాగా పనిచేస్తుందండి. జీవామృతం మామూలుగా అయితే ప్రతి 15 రోజులకి ఒకసారి ఎకరానికి 200 లీటర్ల కాడికి ఇవ్వడం జరుగుతుందండి. ఒక మొక్క పెరగాలంటే 18 రకాల పోషకాలు కావాలి, కానీ దేశీయ ఆవు మూత్రంలో 24 రకాల పోషకాలు ఉన్నాయి. ఒక ఆవు ఉంటే కనుక 5 ఎకరాల వ్యవసాయం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇటు ఘనజీవామృతం చేసుకోవచ్చు, ద్రవజీవామృతం చేసుకోవచ్చు. అదేవిధంగా కషాయాలకు కూడా ఆవు మూత్రం, పేడ ఇవన్నీ కూడా ఉపయోగించుకుని లాభసాటి వ్యవసాయంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చండి.